माँ बेटे का बलिदान।
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్!
జిందాబాద్. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
देश की सेवा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం!
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత ఆనాడు ఏ విధంగానైతే దశాబ్దాల తరబడి ఆంగ్లేయుల పాలనలో మగ్గి స్వేచ్ఛా స్వాతంత్రాలు లేకుండా ఒక నియంతృత్వ పాలనను అనుభవించడం జరిగిందో, దాని నుండి విముక్తి పొందటానికి కొరకు ఏదైతున్నదో 139 సంవత్సరాల క్రితం ఇలా కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసి దేశ స్వాతంత్ర ఉద్యమాన్ని చేపట్టబడటం మహాత్మా గాంధీ గారి నేతృత్వం. ఇవాళ వాస్తవంగా ఆనాడు దేశానికి స్వాతంత్రం లభించటం ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ పోషించిన పాత్ర, ముఖ్యంగా అహింసాయుత సిద్ధాంత మార్గంలో ఏ విధమైన హింసకు తావు లేకుండా భారతదేశానికి స్వాతంత్రం సిద్ధింప చేయడం జరిగిందో అందులో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అబుల్ కలాం ఆజాద్ గారు, వల్లభాయ్ పటేల్ గారు, ఈ విధంగా ఎందరో మహానుభావుల ఉద్యమ ఫలితంగా దేశాన్ని స్వాతంత్రం పొందడం జరిగింది. ఆ స్వాతంత్రానికి ఏదైతుందో అర్థం పొందే విధంగా దేశ స్వాతంత్రానంతరం దేశ సమగ్రతకు, ఐక్యతకు ప్రాణాలు అర్పించి ఈ దేశ సమగ్రతను కాపాడినటువంటి ఒక మరి ఘనత, గొప్పతనం కాంగ్రెస్ పార్టీకే ఉంటుందని చెప్పక తప్పదని చెప్పండి. రేషన్ కార్డులకు సంబంధించి నాకు ఆశ్చర్యమే, గత దశాబ్ద కాలం ఏదైతుందో రేషన్ కార్డుల గురించి ఇది ఒక కార్యక్రమం, ఇలా ప్రభుత్వం అమలు చేతలపెట్టే సంక్షేమ కార్యక్రమం ఏదైనా దానికి రేషన్ కార్డు అనేది అర్హత సూచిక అని చెప్పినటువంటి ఎవరికైనా కలిగి ఉండాలని చెప్పంటున్నాను. నువ్వు దశాబ్ద కాలం విస్మరించి ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతుందో రేషన్ కార్డు లేనటువంటి రేషన్ కార్డు ఇవ్వాలని సంకల్పిస్తుంది. రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇవ్వాలని సంకల్పిస్తుంది. నేను ముఖ్యమంత్రి అని స్వయంగా పేర్కొన్నారు. రేషన్ కార్డు కలిగి లేనటువంటి వారు ఎవరే కాని కాక చెప్పంటున్న వారి యొక్క ఆర్థిక స్తోమతను పేర్కొంటూ మీరు దరఖాస్తు చేసుకోండి, దాని అర్హత పరిశీలించి ఏదైతుందో మీకు రేషన్ కార్డు జారీ చేయబడడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఏదైతుందో మీకు లభింప చేయబడేటువంటి యొక్క సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా కల్పింప చేయబడతాయి. అమల్లో మా మిత్రులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంస్థ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇలా మొన్నటి ఎన్నికల ప్రక్రియ ముగియడంతో మన బాధ్యత ముగియలేదు. నెంబర్ 1, శాసనసభ ఎన్నికల ప్రక్రియ ముగియడంతో మన బాధ్యత ముగియలేదు. ఇలా మొన్న 7 తారీఖున ఎప్పుడైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదో మనకు రెండవ అధ్యాయం ఆరంభమైంది. ఒక మొదటి అధ్యాయం ముగిసింది, రెండో అధ్యాయం ఆరంభమైంది. ఈ రెండో అధ్యాయంలో ఏదైతుందో రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని ప్రజానీకాన్ని చేరవేయటము మన బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త బాధ్యత భావించాలని చెప్పండి. అది గ్రామ స్థాయి కానీ, పట్టణ స్థాయి కానీ, ఇక్కడే కానీ చెప్పంటున్నా, వారి అర్హతకు అనుగుణంగా వారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసుకునే విధంగా వారి మనం గైడెన్స్, మార్గదర్శకం ఇవ్వటం మన బాధ్యత భావించాలని చెప్పండి. మీరు ఇవాళకి వెళ్ళి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, మీరు స్థానికంగా జగిత్యాల పట్టణానికి సంబంధించే కానీ, గ్రామీణ ప్రాంతమే కానీ, ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా ఏవైతే లబ్ధి కార్యక్రమాలు అమలు చేయబోతున్నామో ఇవన్నీ కూడా నమోదు చేసుకునే విధంగా రేషన్ కార్డు సంబంధించి కూడా అర్హతకు అనుగుణంగా వారికి రేషన్ కార్డు కల్పింపజేయబడడం జరుగుతుంది. దానికి అనుగుణంగా వారికి కలిగించే లబ్ధి కూడా కల్పింపజేయబడడం జరుగుతుంది.
ఇవన్నీ మీద క్లారిటీ ఇవ్వండి. మీకు ఎక్కడైనా మీకు అనుమానం వస్తే నాకు ఫోన్లో సంప్రదించైనా కానీ క్లారిటీ ఇస్తాను. అది ఏ అంశమే కానీ ఏదైతే ఉందో మీకు ఎక్కడైనా ఏదైనా అనుమానం వచ్చినా కానీ టెలిఫోన్ ద్వారా నన్ను సంప్రదించైనా కానీ మీ అనుమానం నివృత్తి. ఇలా అధికార యంత్రాంగం కూడా ఏదైతుందో వీళ్ళ పాలనలో ఏదైతుందో ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా పాలన కొనసాగాలి. నిన్నటి వరకు ఏదైతుందో 6 తారీఖు వరకు కొనసాగిన పాలన వేరు, వీళ్ళ 7 తారీఖు వరకు కొనసాగుతున్న పాలన వేరు అని చెప్పండి. దయచేసి అధికార యంత్రాంగం దాన్ని గమనంలో ఉంచుకోవాలని చెప్పండి. అధికార యంత్రాంగం దాన్ని గమనంలో ఉంచుకోవాలని చెప్పండి.